ఇప్పుడు చాసో కథల్లో సన్నివేశ కల్పన గురించి డాక్టర్ నాగ సమ్మెట నాగమల్లేశ్వరరావు మాట్లాడతారు. నాగమల్లేశ్వరరావు గారు తెలంగాణ కథానిక గురించి, తెలంగాణ లో వచ్చిన ఆది కాలంలో వచ్చిన ఆధునిక కథానిక గురించి, తర్వాత ఆధునిక కవిత్వం గురించి పరిశోధన చేస్తున్నారు. ఎంతోమంది ప్రముఖ ఆధునిక రచయితలతో దగ్గర పరిచయం కలిగి ఉన్నవారు నాగమల్లేశ్వరరావు.
సభలో ఉన్న గురువులకు, మిత్రులకు అందరికీ నమస్కారం. నిజానికి నాకు ఎక్కువ మాట్లాడవలసిన అవసరం తప్పిపోయింది. ఎందుకంటే ఇప్పుడు స్వయంగా చాసో గారే ప్రసంగించిన తర్వాత, చాగంటి తులసి గారు మాట్లాడిన తర్వాత, అంత సాధికారికంగా అన్ని విషయాలు చెప్పగలిగిన తర్వాత ఇంకా ఎక్కువ దూరం పోయి మాట్లాడవలసిన అవసరం ఉండదు. అయితే ఇందాక మేడం చెప్పినట్టుగా ఆ సన్నివేశాన్ని కల్పనలో రచయిత ఎంత ప్రతిభ ప్రదర్శిస్తాడు అనేది, ఆ కథ ఎంత గొప్పగా ఉంటుంది, ఎంతగా ఎంతగా చిరకాలంగా వర్ధిల్లే కథగా మిగులుతుంది అనేది ఉంటుంది. అందుకని మామూలుగా చాసో ఇందాక మేడం చెప్పినట్టే చాసో తాను ఒక పాత్ర అయ్యి తను మళ్ళీ వాళ్ళతో మాట్లాడిస్తున్నట్టుగా ఉంటూ తనే ఆ కథని చెప్పడం అనేది మనం చాలా చోట్ల చూస్తాం. ముఖ్యంగా ఒక భిన్నమైన కథతో మొదలు పెడదాం అనుకుంటున్నాను. అది మాతృధర్మం. ఇది పంతొమ్మిది వందల నలభై ఆరు నాటి కథ. మాతృధర్మం పూర్తిగా ఇందులో పాత్రలన్నీ కూడా మానవేతరమైనవి. ముఖ్యంగా ఒక కత్తెర గాయకుడు, కత్తెర ఆడకత్తెర, మగ కత్తెర, ఆ పిట్టల కథ. ఆ కథ చదువుతూ ఉంటే మామూలుగా ఇందులో ఆయనకున్నటువంటి మానవత్వం, ఆయనకున్నటువంటి ఒక గొప్ప మానవుడు ఈ కథలో ఈ కథ ద్వారా మనకు తెలుస్తాడు. అంటే ఒక ఒక ఎన్నో పిట్టలు గుడ్లు పెడతాయి, ఆ చిన్న చిన్న ఆ పిట్టల గుడ్లను కూడా ఎత్తుకుపోయేటటువంటి మనుషులు ఉన్న ప్రపంచంలో ఒక పిట్ట పెట్టినటువంటి గుడ్డు ఒక పెనుగాలికి అవి చితికిపోవడం, వాటి మీద అక్కడ వాటిని పాత్రలను చేసి వాటిని వర్ణించడం అనేది చాలా గొప్పగా అనిపిస్తుంది. అంటే ఈ కథ మామూలుగా మిగతా కథలకి ఏంటంటే ఒక ప్రాంతము, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, మనుషులు, వాళ్ళకు ఉన్నటువంటి స్వభావాలు, వాటికి సాంస్కృతికమైనటువంటి నేపథ్యాలు ఇవన్నీ ఉంటాయి. ఇది ఎంత అంతర్జాతీయమైనటువంటి కథ అంటే ఇది మొత్తం ఎక్కడైనా కూడా ఏ భాషలోకి అనువదించినా కూడా ఇది ఇది ఒక అంతర్జాతీయ స్థాయిలో గొప్ప కథగా ఉండడానికి వీలున్నటువంటి కథ. ఇందులో ఆయన తెచ్చేటటువంటి పోలికలు అవి కూడా కొంచెం చాలా చాలా విభిన్నంగా చాలా గొప్పగా ఉన్నటువంటివి. అంటే ఈ కథ చదువుతూ ఉంటే ఒక చాసోలో ఒక కృష్ణశాస్త్రి, ఒక కరుణశ్రీ, ఒక చలం వీళ్ళందరూ ఉన్నారన్నంత ఆనందం కలుగుతుందన్నమాట. మామూలుగా ఈ కత్తెరపిట్ట చీమలు పెట్టిన పుట్ట, పాము పరిగ్రహించిన పాతాళ భవనం, దాన్ని చంపి స్వాధీనం పరుచుకున్నటువంటి ముంగిస మట్టికోట, పుంజుకత్తెర అస్థికలకి గోరి అయ్యింది. ఆ కత్తెరపిట్ట మరణం, తర్వాత ఆడకత్తెర దాని జీవితాన్ని కొనసాగించి మరొక గుడ్డుకు పెట్టడం, వాటిని పొదగడం, దాని నుంచి అంటే జీవితం ఎన్నో ఎన్నో సమస్యలు, ఆల్మోస్ట్ మరణం మొదలైనటువంటి చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఒక క్రమం అది కొనసాగడానికి అవి మనుషులే కాదు ఈ పశుపక్షాదులు కూడా ఎటువంటి తపన పడుతూ ఉంటాయనేది చెప్పడానికి గొప్ప కథ ఈ మాతృధర్మం అనే కథ. అలాగే మామూలుగా కొంచెం కంగారు పెట్టేటటువంటి కథ ఏలూరు వెళ్ళాలి. ఏలూరు వెళ్ళాలి అనేది చాలా పేరు తెచ్చుకున్నటువంటి కథ. ఏలూరు వెళ్ళాలి ఒకటి, కవలలు ఒకటి, లేడీ కరుణాకరం ఒకటి. ఈ కథలన్నింటిలో కూడా ఏంటంటే స్త్రీ పురుష సంబంధాలలో ఉన్నటువంటి కొన్ని చాలా ఇబ్బందులు వాటి ప్రస్తావన ఉంటుంది, వాటికి సంబంధించి చిత్రణ ఉంటుంది. అయితే రచయిత తనకు తానుగా ఇది మంచి అని ఇది చెడు అని ఎక్కడ ప్రకటనలు చేయడం కానీ తీర్పులు చెప్పడం కానీ ఉండదు. అంటే ఈ చాసో ఒక గొప్ప ప్రజాస్వామిక దృక్పథంతోనే మొదటి నుంచి కూడా కథలు రాశారని అనిపిస్తుంది. ఇందులో పెట్టేబేడ తలకిందులు తలకింద పెట్టుకుని హోల్డాలు విప్పుకుని చిన్న ఇంటర్ బోగిలో పై బెర్త్ మీద పడుకున్నాను. పదకొండే అయిందో పన్నెండో అయిందో మహా స్వతంత్రంగా గుంజి గుంజి ఎవరో లేపారు. ఒక ఆయన పడుకుని ఉంటే ఒక ఆవిడ గుంజి గుంజి అతన్ని లేపడం. అంటే డైరెక్ట్గా చాలా కథలు చాసో దానికి ఒక ఉపోద్ఘాతము లేకపోతే ఒక ప్రాతిపదిక వేసుకుంటూ రాయడం కాకుండా ఒక ఒక సన్నివేశంతోనే మొదలు పెట్టడం, చాలా చోట్ల మనల్ని అందులోకి తీసుకెళ్ళడం అనేది చేస్తారన్నమాట. అందులో చాలా గొప్పగా అసలు ఎక్కడా కూడా ఇది తప్పు ఒప్పు ఇలాంటి మాటలు లేకుండా, మా ఇంటి పక్క మేడలో ఆడిటర్ గారు ఉండేవారు, అరవై ఏళ్ళ ఆయన. ఆయన రెండో పెళ్ళాం మాణిక్యమ్మ గారు. తనకి ఒకప్పుడు ఆవిడ పరిచయం వాటి గురించి చెప్తున్నప్పుడు, ఇందులో కూడా ఈ సన్నివేశ కల్పన అనేది అంటే చాలా ఎంతో గొప్ప విజ్ఞుడు, ఒక పెద్ద మనిషి అయినటువంటి రచయిత రాసినప్పుడు మాత్రమే అంటే వాటిని చాలా ఒక దాన్ని ఏమంటారు అగౌరవమైనటువంటి మాటలు అవి లేకుండా కూడా ఒక చాలా విపరీతమైనటువంటి పరిస్థితిని చిత్రించడం అనేది వాళ్ళ తప్పకుండా నైపుణ్యం అని అనిపిస్తుంది. ఇందులో మళ్ళీ ఏలూరు వెళ్ళడానికి కారణం ఆవిడ కాదు, వాళ్ళ పిల్లవాడు. అందుకని నీ కొడుకుని చూపిస్తానంటుంది, వాడు వస్తాడు, వాడు పరిష్వంగ సుఖం అనుభవించానంటాడు ఆ పిల్లాడి కోసం. ఆ పిల్లాడి కోసం మళ్ళీ అక్కడ మళ్ళీ పుత్రాజిత్య పరాజయంలాగా వా వాడు ఇంగ్లీష్లో ఓడిస్తాడు తండ్రిని ఆ రెండు నిమిషాల్లోనే. అందుకని ఆ కథ కూడా ఒకటే సన్నివేశం, రైల్లో ఆవిడ చాలా కాలం తర్వాత ఒక తొమ్మిదేళ్ల తర్వాత కనపడడం అనేది, దాన్ని మొత్తం అసలు ఎంత బిగువుతో ఎంత బిగింపుతో ఆ కథ నడుస్తుందో చదివిన మీ అందరికీ తెలుసు. అయితే ఒక్కచోట మాత్రం ఈ లేడీ కరుణాకరంలో ఆ శారద ఆ భర్తకి నైట్హుడ్ వచ్చినప్పుడు ఆవిడ ఎస్ my darling అన్నాడు కరుణాకరం. ఎందుకు ఆవిడ సరబిరుదమే నైట్హుడ్డే, ఇన్నాళ్ళకి జన్మ సాఫల్యం అయిందని ఆవిడ, నేను నైట్ గారి సతీమణిని, రేపటి నుంచి నేను గవర్నర్తో సతితో విందులకు వెళతాను, I'm lady Karunakaram ఏమంటారు అని. ఇక్కడ మాత్రం చివరిలో ఒక స్టేట్మెంట్ చేస్తారు ఆయన, శారద మహాపతివ్రత అని. మామూలుగా ఆయన స్టైల్ ఆఫ్ రైటింగ్ కాదు, మామూలుగా ఎస్ my darling ఆ తర్వాత మహాపతివ్రత అనడం ఏంటంటే అక్కడ ఆ స్టేట్మెంట్ ఇవ్వడానికి ముందే ఆయన ఈ భారతం నుంచి వాటి నుంచి చాలా చర్చ చేశారు. అందులో ఆరుగురు పిల్లల్ని పరాయి దేవతలకి కన్నా కుంతీదేవి పతివ్రత అన్నారు, భర్త అనుమతిస్తే తప్పు లేదన్నారు ధర్మశాస్త్రజ్ఞులు. ఇవన్నీ చెప్పుకొచ్చి ఆ ఆ ఉపపత్తులన్నిటితో ఈవిడకి ఒక స్టేట్మెంట్ కూడా తగిలించారు. ఇందులో కూడా ఫస్ట్ ఆ లేడీ కరుణాకరంలో ప్రారంభం సన్నివేశం, ఇప్పుడు అతను పండక్కి అత్తారింటికి వచ్చాడు, ఓ పని మనిషి పెట్టి మోసుకొస్తున్నాడు, దారిలో వాళ్ళంతా కూడా కామెంట్స్ చేస్తున్నారు ఇతని భార్య తన మరదళ్ళు ఇతని మామగారి మీద. ఆ సన్నివేశం తర్వాత ఇతను అనుమానంతోనే ఉన్నాడు, కబురు పెట్టకపోయావు అంటాడు వాళ్ళ మామగారు, వాడెవడో నాయుడిని ఇంటికి రావద్దని. సరే వీడు తలుపు తంతాడు, అప్పటికే గొళ్ళెం పెడతారు. ఇదంతా కూడా ఏంటంటే అసలు ఎంత ఈ చాలా సహజమైనటువంటి చిత్రణ చేసుకుంటూ పోతాడు ఆయన. ఇది ఇది కథగా రాస్తున్నాము తప్పు ఒప్పు అని కాకుండా మా మామూలుగా ఆయన చాలా ఉన్నటువంటి విషయాన్ని చాలా సహజంగా రాసినట్టుగా అనిపిస్తుంది. అలాగే కవలల్లో కూడా ఎవరు కవలలు? ఆ చివరికి ఆ పాత్రకి పుట్టినటువంటి కవలలే కాకుండా ఆ పాత్ర పెళ్లి చేసుకున్నటువంటి రెడ్డి, ఆ అమ్మాయి ఒకే తండ్రికి పుట్టారనేటటువంటి విషయం. అందులో దాన్ని ఎంత అసలు అంటే మామూలుగా ఒక గాజు బొమ్మని ఎలాగైతే హ్యాండిల్ చేస్తారో అంత జాగ్రత్తగానే హ్యాండిల్ చేస్తాడు ఆయన. అయితే ఆ బూర్జువా కుక్కలో ఆ పాత్రల మీద వేసి విసిరినంత చెణుకులు వ్యంగ్యాలు మళ్ళీ ఈ డాక్టర్ మీద వాళ్ళ మీద ఉంటాయి. అంటే మొత్తం మీద ఒక బూర్జువా సమాజాన్ని నిరసిస్తూ రాసినటువంటి కథలుగానే అనిపించినప్పటికీ వాటి మీద తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కానీ, చాలా వాళ్ళని కించపరిచేటటువంటి పదాలు రాయడం కానీ, అంటే ఇందాక మేడం చెప్పినట్టే ఆయన ఆ పదాలని బాగా ఏదో బంగారం తూచి వాడినంత జాగ్రత్తగా వాడతారు అనేది కూడా తెలుస్తుంది. అందులో చివరి సన్నివేశం, అతను వాళ్ళ ఫా కవలల్లో వాళ్ళ ఫా తండ్రి చనిపోయిపోయే ముందు వాళ్ళ అమ్మాయికి చెప్తాడు మామూలుగా ఒక రహస్యం. ఆ సన్నివేశంలో కూడా ఆయన చాలా జాగ్రత్తగా రాశారు. ఇక బూర్జువా కుక్క అది అందరికీ తెలిసినటువంటిది. అయితే వాయులీనం చాలా ఉదాత్తమైనటువంటి కథగా అందరూ ప్రశంసలు పొందింది. అందులో అందులో కొన్ని అంటే విజయనగరం స్టైల్ ఆఫ్ స్టేట్మెంట్స్ ఉంటాయి. తెలుగు పెద్దలకి శృతి అపశృతి తెలియవని, రాగతాళ జ్ఞానం వాళ్ళకు ఉండదని, వాళ్ళ జీవితాల్లో సంగీతం లేనే లేదని, అమాయకపు పెళ్లి కూతుళ్ళకి ఏం తెలుసు. ఆ అమ్మాయి ఏదో పాడుతుంది, పాడిన పాట పాడితే ఆ బ్రహ్మాండంగా సంగీతం పాడిందని వీళ్ళు అనుకుంటారు. అనుకుని ఆ పెళ్ళికి మామూలుగా ఈ సంగీతం సాహిత్యం రెండూ తెలవాలంటే వాడు విజయనగరం వాడై ఉండాలి. మరి అలా అందరికీ కుదరదు కదా, ఎవడో పొరుగురు వాడు కదా విజయనగరం వస్తాడు. అందుకని అంటే ఈ మొదటి రచనల్లో చాసో గారు ఈ గొప్ప సన్నివేశ కల్పనతో పాటు కొన్ని ప్రకటనలు కూడా ఇలాగే ఇలాంటి కొన్ని స్టేట్మెంట్స్ కూడా చేశారు. తర్వాత తర్వాత స్టేట్మెంట్స్ అస్సలు లేనివి ఉన్నాయి. స్టేట్మెంట్స్ చేసినప్పుడు కొంచెం మిగతా వాళ్ళని కొంచెం విమర్శించడం లాంటివి. చిన్న వయసు నుంచి కాస్తంత రాగతాళ జ్ఞానం కలిగిస్తే జీవితంలో సంగీతం ప్రవేశించి ఆజన్మాంతం ఆనందహేతు అవుతుంది. చాలా గొప్పగా ఉన్నాయి ప్రకటనలు అందులో వాయులీనంలో. అయితే ఇవన్నీ ఎందుకు ఆ కథని మరింత పటిష్టం పరిపుష్టం చేస్తాయి అంటే కథే వాయులీనం కదా. అందుకని అందులో ఆ వయలిన్ మిస్ అయిపోవడం, ఆ వయలిన్ అమ్మేయడం, అందుకని దాన్ని ఏమంటారు, అదేదో ఏదో పోతే పోయింది అనుభవం దక్కింది అన్నట్టుగా వైలిన్ పోతే పోయింది సంగీతం గురించి గొప్ప అభిప్రాయం కలిగిందని అది మిగులుతుంది పాట కూడా. అది మిగతాది ఇక సంసారంలో ఇబ్బందులు, రోగాలు, దరిద్రాలు అన్నీ అన్ని చోట్ల ఉంటాయి, ఉండనే ఉంటాయి. తర్వాత ఇక గొప్ప శ్రామిక వర్గ దృక్పథం కథ ఏంటంటే కుంకుడాకు. ఈ కుంకుడాకు మామూలు కథ కాదు. మామూలుగా ఏదో ఆ బొగతోడు కొట్టినటువంటి దెబ్బకి గౌరి పడిపోతుంది. అయితే ఆ ఎనిమిదేళ్ల చిన్నపిల్ల, కేవలం వంట చెరుకు కోసం ఆకులు ఏరుకోవడానికి వెళ్ళినటువంటి చిన్నపిల్ల, ఆ చిన్నదేవుడు కూతురు, ఒక ఆ గౌరి ఆ బొగతోడిని బూతులు తిడుతుంది. అది అది కూడా రాయడం ఆయన గొప్ప ప్రొలటేరియన్ కథ అని చెప్పడానికి. ఆ పోతు వాడు కొట్టినప్పుడు ఓరు నంజి కొడుకు నాన్న కాదు, ఓలమ్మో నాన్న కాదు, ఓరు నంజి కొడుకో అని గౌరి తిట్లు ప్రారంభించి బూతుల్లో పడ్డాది. మహామహా వాళ్ళని పాతీసిన భుక్తగారు భుక్తగారిని గౌరిగుంట బూతులు తిట్టడం మొదలెట్టింది అని. ఎనిమిదేళ్ల పిల్లతో భుక్తని బూతులు తిట్టించేటంటే మామూలుగా ఇది సహజమే అక్కడ ఊళ్ళలో మామూలుగా, ఎందుకంటే తాను చెయ్యని నేరానికి కొడుతున్నాడు, అది కూడా మళ్ళీ గౌరి గనక కొడుతున్నాడు. అదే పారమ్మ అయితే కొట్టకపోను, ఎందుకంటే నాయుడు కూతురు. సో ఇటువంటి చాలా సహజమైనటువంటి. అయితే అందులో గొప్ప కాంట్రాస్ట్ ఏంటంటే ఇంట్లో పొయ్యి మీదకి తండ్రి తెస్తాడు, పొయ్యి కిందకి తాను తేవాలి, ఇంత చిన్న పిల్లైనా ఆకులైనా ఏదైనా ఏరుకుని. అదే సమయంలో ఆయన వీళ్ళకి ఆ స్కూల్లో సరస్వతి నమస్తుభ్యం వినపడుతోంది అని చెప్తాడు. మళ్ళీ ఈ గౌరీ అంత దెబ్బ తగిలి లేచి ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఆ స్కూల్ని చూపిస్తారు అక్కడ. పదహారు ఆరులు తొంభై ఆరు అని మాస్టర్ చెప్తుంటే మధ్యాహ్నం పొద్దున సరస్వతి నమస్తుభ్యం ఈ ఆకులు ఏరుకోలేకపోయింది, మధ్యాహ్నానికి తీసుకెళ్ళలేకపోయింది, తన్నారు, అది వాడు బుగత అన్యాయంగా కొట్టాడు, ఏదో ఆ పేడను ఎవడో పోగేసినందుకు. అప్పటికి ఈ అమ్మాయి దెబ్బను ఓర్చుకుని లేచి మధ్యాహ్నం బయలుదేరి వెళ్ళే టైంకి మళ్ళీ వాడు మధ్యాహ్నం జనరల్గా మ్యాథ్స్ మిట్ట మధ్య అంతసేపు ఈ అమ్మాయి పడిపోయింది. తనతో వచ్చినటువంటి పారమ్మ ముందు నుంచే వీళ్ళిద్దరూ కలిసి తిరుగుతున్నప్పటికీ కూడా దాని గొప్పతనం, దాని ఆభిజాత్యం, ఆ పారమ్మ దీన్ని తిట్టడం ఇవన్నీ కూడా వెళ్ళిపోయింది వదిలేసి. మళ్ళీ పదహారు ఆరులు తొంభై ఆరు. ఇది మామూలు వాళ్ళు మామూలుగా ఈ కాంట్రాస్ట్ ఇంత సింపుల్గా, అంటే ఎక్కడో వినపడుతోంది, అయ్యో పిల్లలకి ఈ పిల్లకి చదువు లేదు, ఈ పిల్లల్ని ఎవరు పట్టించుకుంటారు, ఇట్లాంటి మాటలు ఏమీ లేకుండా పదహారు ఆరులు తొంభై ఆరుతో ముగించటం, ఆ సరస్వతి నమస్తుభ్యం వీళ్ళు ఆకులు ఏరుకుంటున్నప్పుడు చూపించటం, ఇది మామూలు వ్యవహారం కాదు. ఇది కొంచెం మాస్టర్ క్రాఫ్ట్స్మెన్, ఒక ప్రపంచ సాహిత్యం గట్టిగా చదువుకున్నటువంటి వాళ్ళకి సాధ్యమయ్యేటటువంటి వ్యవహారం. ఇట్లా చాలా సన్నివేశాలు చాలా గొప్పగా చిత్రించినటువంటి కథకులు. ఆయన మామూలు కథకులు అంటే సరిపోదు, ఎందుకంటే తెలుగులో చాలా తక్కువ మంది ఇంత ఇంత విద్య తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అంటే ఇంత విద్య తెలిసిన వాళ్ళు ఉంటారు. అందుకే చెప్తారు కదా, కథకులంతా కేవలం పాఠకుల కోసమే కాదు, రచయితల కోసం రచయితలు ఉంటారని. అలా రచయితల కోసం ఉన్న రచయితల్లో చాగంటి సోమయాజులు గారు అగ్రగణ్యులు. వారి గురించి నాకు తెలిసింది చాలా తక్కువ. సుమనస్పతి రెడ్డి గారి స్నేహం కోసం ఆయన ఆదేశిస్తే నిలబడవలసి వచ్చింది. అందుకని నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే క్షమించవలసిందిగా విజ్ఞప్తి. Thank you.